Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో అరటికాయ మసాలా చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు అరటికాయలు చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుని కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం ముక్కలు ఒకేసారి వేసేస్తే అతుక్కుపోతాయి కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకోవాలి. అదే కళాయిలో తాలింపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ కారం వేసి ఫ్రై చేసిన అరటికాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా అరటికాయ మసాలా చిప్స్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.